Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఈ నూతన మాసపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడువవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. నీవు నా ఆజ్ఞలు ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. నీవు ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్రపు తరంగముల వలెను ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు ఈ నూతన మాసములో మొదటి దినమున సజీవుల లెక్కలో ఉంచి ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, నిన్ను విమోచించేటువంటి దేవుడు ఆయనే. ఆయనే నిన్ను ప్రయోజనముకరమైనటువంటి జీవితములోనికి, నీ జీవితము, నీ కుటుంబము, నీ స్థితి అనేకులకు ప్రయోజనకరముగా ఉండేటట్లుగా ఆయన ఉపదేశాన్ని చేస్తాను అని, మంచి త్రోవలను నడిపిస్తాను అని వాగ్దానము చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞలు నీవు గైకొనాలని ఆయన ఆశపడుచు ఉన్నారు. ఈ మాసం అంతయు కూడా నీవు ఆయన ఆజ్ఞలను గైకొను, ఒక్క ఆజ్ఞను కూడా మీరకుండా నీవు ఖచ్చితముగా పాటించినట్లయితే దేవుడిస్తున్నటువంటి వాగ్దానము నీకు క్షేమము నది వలె ఉంటుందంట. ప్రియ దేవుని బిడ్డ, నదులు ఎప్పుడూ కూడా ఏ కాలంలో కూడా ఎండిపోవు. అటువంటి గొప్ప స్థితిని నీకు కలిగిస్తాను అని, నీ నీతిని సముద్ర తరంగముల వలె ఉంచుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఇంత గొప్ప వాగ్దానము ఈ అక్టోబర్ మాసములో మీరందరూ పొందుకోవాలని, క్షేమముగా ఉండాలని, మంచి మార్గంలో నడవాలని దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ప్రీతి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ఈ మాసములో అనేక అద్భుతమైనటువంటి మేలులు మీరు పొందుకోవాలని దేవుడు ఆశపడుచు ఉన్నారు. కాబట్టి ఆయన ఆజ్ఞలు ఒక్కటి కూడా, ఆయన ఇచ్చినటువంటి ఏ మాటకు కూడా తూచా తప్పకుండా పాటించండి. ఆయన క్షేమముగా మిమ్మల్ని చూస్తాను అని, మిమ్మల్ని విమోచిస్తాను అని. ఇదిగో పది మాసములు అయిపోయాయి. పది మాసముల్లో పొందుకోలేనటువంటి ఉన్నతమైనటువంటి మంచి ఆశీర్వాదాలు, మంచి విమోచన నేను మీకు దయచేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన యొక్క వాగ్దానములు, వాక్యములు వినండి. ఆయన మీకు క్షేమమును దయచేయబోచు ఉన్నారు. ఆయన ఆశీర్వదించబోచు ఉన్నారు, విమోచించబోచు ఉన్నారు. ఏ బంధకాల్లో మీరు పడి ఉన్నారో, ఏ భయంకరమైన శోధనలో మీరు ఉన్నారో వాటన్నిటి నుండి దేవుడి మాసములో గొప్ప విడుదలను కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో ఆయన ఉపదేశమును గైకొనేటువంటి జ్ఞానములోనికి నడిపించినట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, మీ బిడ్డలను గడిచిన మాసమంతయు సెప్టెంబర్ అంతయు కాపాడారు, మీకు వందనాలు అయ్యా. ఈ నూతన మాసములో అయ్యా ప్రవేశింపజేసి సజీవు లెక్కలో ఉంచారు నాయన. అయ్యా, ఈ మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు మీ క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. ఆర్థికపరమైన సమస్యల్లో ఉన్న వారికి మీరే నాయన మంచి సమృద్ధిని దయచేసి అయ్యా ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, వారి నీతిని నాయన ప్రభువా మీరే ప్రచురపరచమని అడుగుతూ ఉన్నామయ్యా. అయ్యా, మీ ఉపదేశము నాయన చక్కగా గైకునేటువంటి మనస్సులను వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. దేవానికి కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. అయ్యా, ఈ ప్రతి దినమున నాయన అక్టోబర్ మాసం అంతయు బిడ్డలకి సమృద్ధిని దయచేయండి, క్షేమమును దయచేయండి, ఆరోగ్యమును దయచేయండి. నీ కృపను క్షేమమును తోడుగా ఉంచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఏ అవసరతలు బిడ్డలకు ఉన్నాయో వాటన్నిటినీ తీర్చి ప్రభువా మీరే శాంతితో సమాధానముతో సమృద్ధితో దీవించమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ నూతన వాగ్దానపు మాసపు దీవెనలతో ప్రతి బిడ్డను ఆశీర్వదించమని నజరేయుడైన మా ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నూతన మాసపు దీవెనలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? దేవుని యొక్క కృపా క్షేమము మీ మీద ఉండాలి అని అంటే దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని జీవించండి. మన వాగ్దానములను వాక్యములను మీరు అనేక మంది చూస్తూ ఉన్నారు, వందల మంది చూసినటువంటి వారు ప్రియ దేవుని బిడ్డలారా చిన్న లైక్ అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ధైర్యపరిచేటువంటి వాగ్దానం ఎలా పొందుకోవాలో, వాగ్దానాన్ని ఎలా మనం స్వతంత్రించుకోవాలో వివరముగా చెప్పి ప్రార్థించేటువంటి మన కార్యక్రమాన్ని, అనుదిన వాగ్దాన కార్యక్రమాన్ని, మన పరిచర్యని మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సహాయము చేసేటువంటి శక్తి ఉంటే తప్పక సహాయం చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తారు. అలాగే మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు కావాల్సి ఉంటే తప్పక మాకు ఫోన్ చేయండి, మెసేజ్ పెట్టండి. మన phone number nine triple zero eight zero seven one double seven. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పక మీ ప్రార్థన అవసరతలు తెలియపరచండి, లేదా ఫోన్ చేయండి. నేనే స్వయంగా మీకోసం ప్రార్థన చేస్తాను.
నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. దేవుని యొక్క అద్భుత కార్యాలు రుచి చూడాలని మా అనుదిన ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఇచ్చినటువంటి ప్రతి పరిస్థితిని కూడా దేవునికి మహిమకరముగా, ఒకవేళ బాధలో, వేదనలో, శోధనలో ఉన్నారా, మాకు తెలియపరచండి, ప్రార్థన చేస్తాం. సంతోషంగా ఉన్నారా, అది కూడా తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ప్రార్థన చేయించుకుంటున్నారు, తర్వాత ఏమైందని తెలియపరచడం లేదు. మీకు దేవుడు మేలు చేసినప్పుడు తెలియపరచండి. దాన్ని బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి అవకాశం ఉంటుంది. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మాసమంతయు సమృద్ధిగా